సోదర మహాశయులారా, ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకంటే ఆయన భారతదేశ యొక్క స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగం రాసి భారతదేశంలో నివసించడానికి భారతీయులందరికీ సమానత్వపు మరియు సౌభ్రాతృత్వము, స్వేచ్ఛ లభించేటువంటి హక్కులను కల్పించినటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ అంబేద్కర్ గారు. ఆయన కృషి వల్లే నేడు ఈరోజు మనం అందరం ఇక్కడ స్వేచ్ఛగా బాగా అందరం కలిసిమెలిసి జీవిస్తున్నాం. కావున ప్రతి ఒక్కరూ ఆయన మమ్మల్ని ప్రతి ఒక్క పౌరుడి యొక్క హక్కులు తమకు తామే స్వయంగా రాబట్టుకునే విధంగా ఆ యొక్క హక్కును కల్పించి ఆయన స్ఫూర్తితోనే ఈరోజు మనం కూడా మన హక్కులను, తమకు కావాల్సిన హక్కును ప్రభుత్వం ద్వారా అడిగి ఇప్పించుకోగలిగే శక్తి సామర్థ్యాలు మాకు ఇవ్వడం జరిగింది. అందుకు ఆయన వర్ధంతి సందర్భంగా ఇక్కడ నివాళులు అర్పించడం జరుగుతుంది. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరులు ఆయనను స్మరించాలని కోరుకుంటూ ఈరోజు Movement for Peace and Justice ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరిగింది. నా పేరు షేక్ సలీం, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఎంపీజే. జై హింద్, జై భీమ్.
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 జై హింద్.